హాయ్ అండి, నమస్తే, welcome to VUKTA VLOGS. ఈరోజు చొల్లంగి మౌని అమావాస్య. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈరోజు దైవ దర్శనాలు, అభిషేకాలు చాలామంది చేస్తూ ఉంటారు. మేము కూడా వరంగల్ ఓసిటీలో ఉన్న అమ్మవారి దేవాలయం, కాశీ విశ్వేశ్వరుని దేవాలయం, హనుమంతుడి దేవాలయం, సాయిబాబా దేవాలయాన్ని దర్శించాము. ఇక్కడ వీర హనుమాన్ గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారి మనం అనుకున్న కోరిక కోరుకుంటే అది తప్పక నెరవేరుద్దని ఇక్కడ వారి నమ్మకం.
ఆ! తీసి పెట్టాలి.
జుట్టు మొత్తం అయినా జుట్టు మొత్తం తీయాలా?
తీయొద్దు బిందు.
కొట్టిన తర్వాత.
ఇదిగోండి స్వామివారు వీర హనుమాన్. ఇక్కడ ఈ స్వామివారిని దండం పెట్టుకొని పక్కనే ఉన్న కాశీ విశ్వేశ్వరుని దండం పెట్టుకున్నాం. వేప చెట్టు కింద వెలిసిన స్వయంభూ అమ్మవారండి దుర్గాదేవి. ఈ వేప చెట్టు కింద వెలిశారట అమ్మవారు. అక్కడి నుంచి పక్కనే ఉన్న ఓ సిటీలో ఉన్న కనకదుర్గమ్మ దేవాలయానికి వచ్చామండి. అప్పుడే ఈరోజు మౌని అమావాస్య సందర్భంగా కాలభైరవ స్వామికి అభిషేకాలు, అర్చనలు చేశారు. ఇంకా అక్కడే చాలాసేపు ఆ స్వామివారి దగ్గరే ఉండి
అలంకరణ, కాలభైరవ స్వామికి అలంకరణ. ఇప్పటిదాకా అభిషేకాలు అయిపోయినాయి, అలంకరిస్తున్నారు.
కనకదుర్గ అమ్మవారు చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత తల్లి కళగా కనబడుతుంది అసలు, పచ్చగా మొహం ఎంత మంచిగా అనిపించింది చూస్తుంటే. అమ్మవారిని చూస్తుంటే అట్లనే చూడబుద్ధి అయింది. ఇక్కడ అమ్మవారు మనం ఏదన్నా కోరిక కోరుకొని దీపం వెలిగించుకొని నెత్తి మీద పెట్టుకొని చుట్లు తిరగాలటండి అమ్మవారి చుట్టూ, గుడి చుట్టూరు. అట్లా ఒక చుట్టూ, మూడు చుట్లు, ఐదు, తొమ్మిది చుట్లు అట్లా తిరిగితే మనం అనుకున్న కోరిక నెరవేరుతుందటండి.
ఇక్కడ ఉప్పలమ్మ తల్లి, కట్టమైసమ్మ తల్లి దేవాలయాలు ఉన్నాయండి. వెనుక గుడి వెనుక వైపు పక్కన ఇక్కడ పుట్ట, నాగేంద్ర స్వామి, శివుడు అన్నీ ఉంటాయండి దేవుళ్ళు. ఇక్కడ రియల్గా పాము ఉందటండి.
అవునా? ఉందా?
ఇక్కడ వారం వారం గుడికి వచ్చేవారటండి వాళ్ళు. వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ గుడిలో పాము తిరుగుద్ది, ఇక్కడ పుట్ట దగ్గర పాము ఉంటుంది, అందుకే ఒంటరిగా రావద్దని చెప్తున్నారండి. మాకు మంచిగా అనిపించింది. మేము కూడా నాగేంద్ర స్వామికి, శివలింగానికి అభిషేకం చేసి దండం పెట్టుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా నచ్చినట్టయితే కామెంట్ చేయండి. నమస్తే.
ఇవేంటి ఇక్కడ పెద్ద చిప్పలు ఉన్నాయి?
అమ్మవారికి ఏమన్నా కోరిక కోరుకుంటే
ఆ, తల మీద పెట్టుకొని తిరగాల? ఒక చుట్టూ తిరిగితే చాలా?
ఒక చుట్టు కాదు, ఎన్ని చుట్లైనా మనం అనుకుంటే తొమ్మిది చుట్లు, ఇట్లా పదకొండు, మూడు, ఐదు, ఆరు.
అన్ని చుట్టూ తిరగాలి. ఆ. ఉమ్, ఉమ్. అట్లా బాగుంది.